హాయ్ ఫ్రెండ్స్, వంకాయ మసాలా కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒకసారి చేసి తింటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీని దీనికి కావాల్సిన ఏంటంటే ఫస్ట్ నువ్వులు, పల్లీలు, ఎండి కొబ్బరి ముందు బాగా ఫ్రై చేసుకోవాలండి. పొడి దాన్ని పొడి చేసుకోవాలన్నమాట. అది ఏంటంటే ఏంటంటే వేసి పొడి చేసుకోవాలంటే అల్లం, దీంట్లోనే కొంచెం కారం, దీంట్లోనే కొంచెం గరం మసాలా అన్నమాట. గరం మసాలా, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, దాంట్లోనే కొంచెం పుదీనా కొత్తిమీర, ఒక టమాటా ముక్కలు కట్ చేసి అందులోనే వేసుకోవాలన్నమాట. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని మిక్సీ పట్టాలి, కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టాలన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ టేస్టే వస్తుంది, కాకపోతే డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి. వంకాయ వంకాయ పలంగా వేయకూడదు, దీన్ని ఇలా పొడవుగా ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇది వంకాయ గ్రేవీ మసాలా అన్నమాట. దాంట్లో కొంచెం ఉప్పు వేసి వాటర్లో ఇవి ముక్కలు వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు అందులో వేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై చేయాలన్నమాట. రెడ్డిష్గా వచ్చినంత వరకు ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలన్నమాట. అంటే చాలామంది చేసే ఉంటారు, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా తినాలనిపిస్తుంది అన్నంలో వేసుకొని కలుపుకొని తిన్నా, చపాతీకైనా రోటీస్కైనా అన్నిటికీ కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. వెజ్ బిర్యానీకి కూడా చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టుకున్న మసాలా ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. ఇలా ఇలా ముద్ద చేసుకోవాలి, మరీ మెత్తగా దోశ పిండిలా చేయకూడదు, ఇలా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో వంకాయలు, కట్ చేసుకునే వంకాయలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలన్నమాట. అంటే ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి మెత్తబడినంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి వంకాయలు అన్నమాట. దీంట్లో కొంచెం ఉప్పు వేయాలి, ఎందుకంటే వంకాయలు కొంచెం టేస్ట్ మారిపోకుండా ఉంటాయి అన్నమాట. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. వంకాయ మెత్తపడినంత వరకు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి వంకాయ. వంకాయ అలా ఫ్రై చేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీనికి మూత పెట్టాలి, మగ్గనివ్వాలి. ఎందుకంటే వంకాయ మూత పెట్టకపోతే మగ్గదండి, మాడిపోయినట్టు అయిపోతుంది. మూత పెడితే ఏంటంటే కొంచెం వాటర్ తగులుతుంది, అప్పుడు మాడే అవకాశం ఉండదన్నమాట. వంకాయ బాగా ఆయిల్లో మెత్తబడినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దాంట్లో కొంచెం కారం వేసుకోవాలి. మనం మిక్సీ రుబ్బేటప్పుడు దానిలో వేసుకున్నాం ఉప్పు కారం అన్నీ, కానీ ఈ వంకాయ కూడా ఈ ఆయిల్లో బాగా ఉప్పు కారం ముక్కకి పడుతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇలా మూత పెట్టుకుంటే బాగా తొందరగా మగ్గిపోతుంది. చూడండి అలా ఫ్రై అవుతుంది అనమాట. చాలామంది ఏంటంటే గుత్తి వంకాయ వంకాయ పలంగా తినడం ఇష్టం ఉండదు, పిల్లలు పక్కన పెట్టేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరిగా వంకాయ కూడా తింటారనమాట. కొందరికి ఏంటంటే వంకాయ అంటే ఇష్టం ఉండలేని వాళ్ళు కూడా ఇలా వండి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. వంకాయ బాగా మెత్తబడింది చూసారా. మళ్ళీ మూత పెడుతున్నాను, ఇంకొంచెం మగ్గనిస్తాను. బాగా ఫ్రై అయ్యింది వంకాయ. ఇప్పుడు మనం నూరు పెట్టుకునే ముద్ద మసాలా ఉంటుంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మసాలాతో ఈ వంకాయ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వంకాయ కూడా ఈ మసాలా బాగా పడుతుంది అన్నమాట. నా వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, నా షార్ట్ వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. అలాగే నాకు కర్రీస్ పెడుతున్నాను చూడండి, దాంట్లో ఏదైనా డిఫరెంట్ అదే ఏదైనా తప్పు ఉన్నా సరే మీరు కామెంట్లో చెప్తే నేను సరి చేసుకుంటాను నేను. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేయాలి, ఎందుకంటే పచ్చి స్మెల్ పోయినంత వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏ కర్రీకైనా మంచి రుచి రావాలంటే కొంచెం ఓపికతో చేసుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసి దాన్ని కొంచెం కలిపి ఇందులో వాటర్ పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదేంటంటే ఈ వంకాయకి ఈ మసాలా వంకాయకి బాగా పట్టేలా ఉడకనివ్వాలి. దగ్గర పడినంత వరకు కూడా కొంచెం బాగా ఉడకనివ్వాలి. లాస్ట్లో అంటే కొంచెం ఉడికిన తర్వాత చింతపండు జస్ట్ నిమ్మకాయ నిమ్మకాయ కూడా కాదు, అందులో కొంచెం ఆ నిమ్మకాయ అంత సైజు కూడా కాదండి, కొంచెం చింతపండు రసం వేసుకోవాలన్నమాట దీంట్లోనే.
కొంచెం చింతపండు రసం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి దగ్గర పడింది, ఇంకొంచెం దగ్గర పడాలి. ఆల్రెడీ వంకాయలన్నీ బాగా మెత్తబడ్డాయి. మరీ మెత్తగా అయిపోకూడదండి వంకాయలు కూడా. మనం దించి తినేటప్పుడు ఏంటంటే వంకాయకు మసాలా పట్టి ముక్క తింటుంటే సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా మెత్తబడిపోయింది వంకాయ కూడా. ఇప్పుడు ఇది గ్రేవీ ఏంటంటే కొంచెం చిక్కగా అయినంత వరకు కూడా దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా దించుకుంటే ఏంటంటే చపాతీలకు కానీ రోటీస్కి కానీ వెజ్ బిర్యానీకి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుందండి. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను ఈ కర్రీ. దగ్గర పడింది చూసారా, ఈ టైప్లో ఆఫ్ చేసేస్తే సరిపోద్ది. కాకపోతే నేను కొంచెం దగ్గర పడింది కాబట్టి స్టవ్ బంద్ చేసుకోవచ్చండి. అయిపోయింది.